Hello friends, welcome back to my channel Sony's world. ఈరోజు అయితే దొడ్డు రవ్వ ఉప్మా అయితే చేశాను. చాలా టేస్టీ అండ్ హెల్దీ. ఇలా పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టేసుకొని ఈ కప్పుతో 2 కప్పులు అయితే ఉప్మా రవ్వ అయితే వేస్తున్నాను. దొడ్డు రవ్వ అంటారు, నాటు రవ్వ అని కూడా అంటారు ఇది. ఇలా వేసుకొని కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది, మెత్తగా కాకుండా. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మాడిపోకుండా అంతా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకైతే మొత్తం ఫ్రై అయిపోయింది. తీసుకొని పక్కకైతే పెట్టేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర అయితే వేసాను. ఇప్పుడు అందులోకి టమాటాలు, ఉల్లిపాయలు, క్యారెట్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కటిగా వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసాను. ఇప్పుడైతే క్యారెట్ అయితే వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు ఇవి కొంచెం అయితే ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి క్యారెట్ కొంచెం ఫ్రై అయింది అనుకోండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు అయితే వేసుకుందాము. టమాటాలు వేసుకొని ఇలా కలిపేసుకొని నెక్స్ట్ అయితే ఇందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. అక్కడక్కడ పంటకి తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఇలా పల్లీలు అయితే వేసుకున్నాము. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇలా కలుపుకుంటూ ఇప్పుడు మనకైతే ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనకి ఇవి ఫ్రై అయిపోయాయి. ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1కి 2 కప్పులు చొప్పున వాటర్ అయితే వేసుకుందాము. 2 కప్పులు ఉప్మా రవ్వ వేసుకున్నాము కదా, ఇప్పుడైతే 4 కప్పుల వాటర్ అయితే వేసుకుందాము. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టామనుకోండి, తొందరగా ఉడికిపోతుంది. వాటర్ అనేది మసిలిపోతాయి. వాటర్ మసిలిన తర్వాతనే ఉప్మా రవ్వ అనేది వేయాలి. చూడండి, ఇప్పుడు మనకు వాటర్ అయితే మసిలిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఉప్మా రవ్వ అయితే ఇందులో వేసేసుకుందాము. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మిగతా సగం అయితే పోసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాము. ఉండలు కట్టకుండా ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా వస్తుంది. మళ్ళీ మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించామనుకోండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మరి ఈ విధంగా వచ్చింది. ఇంకో 2 మినిట్స్ మూత పెట్టామనుకోండి, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఈ విధంగా చేసామనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. స్నాక్స్కి లంచ్ బాక్స్లోకి ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.